వేములవాడ రూరల్ మండలం ఎస్ జి ఎఫ్ గేమ్స్ నూకలమర్రి పాఠశాలలో కబడ్డీ, కోకో, వాలీబాల్, అథ్లెటిక్స్ విభాగాల్లో గురువారం ప్రారంభించడం జరిగింది. నూకలమర్రి ప్రధానోపాధ్యాయులు సదానందం విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తితో క్రీడల్లో పాల్గొని జిల్లా స్థాయిలో ఉత్తమ ఫలితాలు సాధించాలని విద్యార్థుల్ని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఎస్జీఎఫ్ కన్వీనర్ రమేష్ గారు మరియు వ్యాయామ ఉపాధ్యాయులు జ్యోతి రవీందర్రావు, హమీద్ శ్రీనివాస్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రైట్, క్యాప్టెన్స్, బోత్ క్యాప్టెన్స్ రెడీ ఉండాలి. రైట్.
పక్కన పెట్టి మన యొక్క ప్రతిభ పాఠ ప్రతిభను చూపించాలి. ఎవరు గెలిచినా ఎవరు ఓటమి పాలైనా కానీ దాన్ని క్రీడా స్ఫూర్తితో తీసుకొని ముందుకు సాగాలి. ఎందుకంటే పో పోటీ చేయడం ముఖ్యం, పార్టిసిపేట్ కావడం ముఖ్యం. ప్రతి గేమ్లో మనం పార్టిసిపేట్ కావడం అనేది ముఖ్యం. ఎవరు గెలిచిరు ఎవరు గెలవలేరు అనేది మన పక్కన పెట్టి మన సామర్థ్యాన్ని ఇంకా డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వందకు వంద శాతం మనం ఎఫర్ట్స్ పెట్టి మనం ఆడాలి. ఎలాంటి దెబ్బలు తగిలించుకోకుండా, ఎలాంటి మనసులో ఏం పెట్టుకోకుండా క్రీడ క్రీడలను పూర్తి చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా వివిధ పాఠశాల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయులందరూ ఈ క్రీడలు అయిపోయే వరకు సహకరించాలని. ఎందుకంటే మనకున్నారు పీఈడీలు చాలా తక్కువ మంది ఉన్నారు. వచ్చిన ప్రతి పాఠశాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులను వాళ్ళ సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా మా సిబ్బందికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే మనకు గెలుపు ఓటములు అని పక్కన పెట్టి మనకు మండలం నుంచి సెలెక్ట్ అయ్యి మన జిల్లాకు పోతున్నప్పుడు జిల్లాలో కూడా మనకు ప్రైజ్ రావాలని, అక్కడ కూడా మంచి ఈ యొక్క టాలెంట్ చూపించి మన యొక్క వేములవాడ రూరల్ మండలానికి వన్నె తీసుకురావాలని కోరుతున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.